ఒకప్పటి విశ్వవిద్యాలయాలు నేడు విష సంస్కృతికి నిలయాలుగా మారుతున్నాయి. ఇది కేవలం ఏ ఒక్క దేశానికో సంబంధించింది కాదు, దాదాపు ప్రపంచమంతా ఇలాంటి పరిస్థితులే తయారయ్యాయి. భారత్లో మాదిరిగానే అమెరికాలో కూడా విశ్వవిద్యాలయాలు స్వేచ్ఛ, హక్కులు, సమానత్వం అనే చిలక పలుకుల మాటున జాతి వివక్షను మోస్తున్నాయి. అలాంటి ఆరోపణలే హార్వర్డ్ విశ్వవిద్యాలయం కూడా ఎదుర్కొంటోంది. ఈ క్రమంలోనే ట్రంప్ తనకు అత్యంత ప్రీతిపాత్రమైన ఇజ్రాయెల్ను దృష్టిలో ఉంచుకుని హార్వర్డ్లో విదేశీ విద్యార్థుల అడ్మిషన్ ప్రక్రియను అడ్డుకునే ప్రయత్నం చేసింది. అయితే ఆ అంశాన్ని కోర్టు అడ్డుకుంది. ట్రంప్ నిర్ణయంతో భారతీయ విద్యార్థులు కూడా ప్రభావితమవుతారు. ఈ క్రమంలో అసలు హార్వర్డ్ యూనివర్సిటీలో ఏం జరుగుతోంది? విద్యార్థులను ప్రభావితం చేస్తున్న శక్తులేవి?
ట్రంప్ ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? హార్వర్డ్ యూనివర్సిటీలో అసలు తగాదా ఏంటి? ట్రంప్ యూదులకు ఎందుకు మద్దతిస్తున్నాడు? హార్వర్డ్ యూనివర్సిటీ ప్రపంచంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో ఒకటి. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సర్కార్ విదేశీ విద్యార్థుల ఎన్రోల్మెంటును నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ వార్త ప్రపంచవ్యాప్తంగా ఆందోళన రేకెత్తిస్తోంది. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం అంతర్జాతీయ విద్యార్థుల్ని, మరీ ముఖ్యంగా భారత్, చైనా, కెనడా, బెల్జియం వంటి దేశాల నుంచి వచ్చే విద్యార్థుల్ని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. అయితే ఈ నిషేధానికి వ్యతిరేకంగా హార్వర్డ్ యూనివర్సిటీ దావా వేసింది. దీంతో ట్రంప్ నిర్ణయాన్ని ఫెడరల్ జడ్జి తాత్కాలికంగా నిలిపేశాడు. అంతకుముందు U S Department of Homeland Security D H S ఆధ్వర్యంలో Harvard University Student and Exchange Visitor Program ఎస్ఈవిపిని రద్దు చేస్తున్నట్టు ఓ లేఖ వెళ్లింది. ఎస్ఈవిపి అనేది ఎఫ్ వన్, ఎం వన్ వీసాలపై విదేశీ విద్యార్థుల్ని ఎన్రోల్ చేసుకునేందుకు అనుమతించే ఓ సిస్టమ్. ఈ రద్దుతో హార్వర్డ్ ఇకపై విదేశీ విద్యార్థుల్ని చేర్చుకోలేకపోతోంది. మరోవైపు ఇప్పటికే ఉన్న విద్యార్థుల్ని మరో యూనివర్సిటీకి బదిలీ చేయాల్సి ఉంటుంది. ట్రంప్ నిర్ణయంతో హార్వర్డ్లోని సుమారు ఆరు వేల ఎనిమిది వందల మంది అంతర్జాతీయ విద్యార్థుల మీద ప్రభావం పడుతుంది. అందులోని మొత్తం విద్యార్థులలో ఇది ఇరవై ఏడు శాతంగా ఉంటుంది. ఇందులో పన్నెండు వందల మంది చైనా విద్యార్థులు, ఏడు వందల ఎనభై ఎనిమిది మంది భారత విద్యార్థులు, మరో ఏడు వందల యాభై మంది కెనడా, బెల్జియం వంటి దేశాల విద్యార్థులు ఉన్నారు. ప్రస్తుతానికి కోర్టు పరిశీలనలో కేసు ఉన్నందున తాత్కాలిక ఉపశమనం లభించినా ఆ ఉపశమనం ఎంతకాలం ఉంటుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో అసలు హార్వర్డ్ యూనివర్సిటీలో ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడిందనేది కీలకంగా మారుతోంది. హార్వర్డ్ యూనివర్సిటీలో యూదులతో వివక్షాపూరితంగా వ్యవహరిస్తున్నారని, వారి మీద దాడులు జరుగుతున్నాయని యూనివర్సిటీ పాలక పెద్దలు కూడా ప్రో హమాస్ విద్యార్థులు చేస్తున్న అరాచకాలను చూసి చూడనట్లు వదిలేస్తున్నారనే విమర్శలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే అమెరికాలోని చాలా విద్యా సంస్థలు హమాస్ విషయంలో సాఫ్ట్ కార్నర్గా వ్యవహరిస్తున్నాయి. పాలస్తీనాలో జరుగుతున్న ఘటనలకు హార్వర్డ్లో రెస్పాండ్ అవుతూ అనేక సందర్భాల్లో హమాస్కు మద్దతుగా ప్రదర్శనలు జరిగాయి. విద్యార్థుల్లో హక్కులపై అవగాహన, ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించే ప్రయత్నం పేరిట యూనివర్సిటీ నిమ్మకు నీరెత్తుతోందన్న విమర్శలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే ట్రంప్ అసలు హార్వర్డ్ యూనివర్సిటీ విదేశీ విద్యార్థుల్ని చేర్చుకోకుండా అడ్డుకునే ప్రయత్నం చేశాడంటున్నారు.
అదే అంశాన్ని ట్రంప్ నేరుగా యూనివర్సిటీ పాలక మండలి మీద ఎక్కుపెట్టాడు. యూదు విద్యార్థులపై జరుగుతున్న దాడులను నిరోధించడంలో హార్వర్డ్ విఫలమైందన్నాడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు నాటి హమాస్ దాడి తర్వాత ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై క్యాంపస్లో జరిగిన ప్రో పాలస్తీనియన్ నిరసనకారులకు విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చి అదుపు తప్పేలా చేశారన్న వాదన ట్రంప్ నుంచి వినిపిస్తోంది. అయితే దానికి హార్వర్డ్ యూనివర్సిటీ ఓ టాస్క్ ఫోర్స్ నివేదికను గత నెల ముప్పైన విడుదల చేసింది. క్యాంపస్లో యాంటీ సెమిటిజంతో పాటు యాంటీ అరబ్ మోఫోబియా రెండూ ఉన్నాయని, ఇవి విద్యార్థుల సామాజిక జీవితంలోకి, అకాడమిక్ జీవితంలోకి చొచ్చుకుపోయాయని నివేదించింది. ఆ నివేదికలో యూదు విద్యార్థులు పలు సందర్భాల్లో తీవ్రమైన వివక్షను, అసౌకర్యాన్ని ఎదుర్కొన్నట్లు సూచిస్తుండడం విశేషం. మరోవైపు ట్రంప్ విధించిన నిషేధాన్ని హార్వర్డ్ యూనివర్సిటీ చట్టవిరుద్ధంగా పేర్కొంది. అలాగే తీవ్రమైన ప్రతీకార చర్యగా అభిప్రాయపడింది. ఇది స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యాలకు విరుద్ధంగా పేర్కొంది. ఈ క్రమంలోనే మెసచ్యూసెట్స్లోని యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టులో దావా వేసింది. మరోవైపు హార్వర్డ్ విడుదల చేసిన ఏప్రిల్ ముప్పై టాస్క్ ఫోర్స్ నివేదికలు కూడా క్యాంపస్లో యాంటీ సెమిటిక్ సంఘటనలు చోటు చేసుకున్నట్టుగా అంగీకరించడం గమనించాలంటున్నారు విశ్లేషకులు. అయితే అది ఆందోళన చెందే స్థాయిలో లేవని కూడా ఆ రిపోర్టులో పేర్కొన్నారు. హార్వర్డులో విద్యార్థులు రేసిజం, వివక్ష దిశగా పయనిస్తున్నారు అనేది ట్రంప్ ఆరోపణ. అలాగే చైనీస్ కమ్యూనిస్టు పార్టీతో సంబంధాలు కూడా నడుస్తున్నాయని ట్రంప్ అంటున్నాడు. యాంటీ సెమిటిజం ఆరోపణలు ట్రంప్ నిషేధానికి ఓ కారణమైనప్పటికీ ఇది ట్రంప్ విస్తృత రాజకీయ ఎజెండాలో భాగంగా అభివర్ణిస్తున్నారు విశ్లేషకులు. డొనాల్డ్ ట్రంప్ యూదులకు, ఇజ్రాయెల్కు ఎందుకు మద్దతిస్తున్నాడు అనేది అసలైన కోణం. ఇందుకు పలు కీలకమైన కారణాలే ఉన్నాయి. జెరూసలంను ఇజ్రాయెల్ రాజధానిగా అమెరికా గుర్తించడం, యూదు, క్రిస్టియన్, ముస్లిం సమైక్యతను ప్రతిబింబించే అబ్రహామిక్ ఒప్పందాలను కీలకంగా చెబుతారు. మరి ముఖ్యంగా రిపబ్లికన్ పార్టీకి ఇజ్రాయెల్ మద్దతుదారుల ఓట్లు ఆకర్షించే ఎత్తుగడగా పేర్కొంటారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదులో యాంటీ సెమిటిజంను ఎదుర్కోవడానికి ట్రంప్ ఓ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశాడు. ఇది క్యాంపస్లలో యూదు విద్యార్థుల రక్షణ కోసం ఫెడరల్ వనరులు ఉపయోగించాలని నిర్దేశిస్తుంది. ఆ ఆర్డర్ ప్రకారమే ట్రంప్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడని గమనించాలి. దాంతోపాటు వ్యక్తిగత, కుటుంబ సంబంధాలు కూడా ముఖ్యమైనవి. ట్రంప్ కుమార్తె ఇవంకా యూదు మతం పుచ్చుకొని ఆ మతస్థుడైన జారెడ్ కుష్నర్ను వివాహం చేసుకుంది. దీంతో ట్రంప్కు యూదులతో నేరుగా చుట్టరికం వచ్చేసింది. అందువల్లే తన సన్నిహిత సలహాదారుల్లో అల్లుడైన జారెడ్ కుష్నర్కు చోటు కల్పించాడు Trump. Stephen Miller, David Friedman వంటి యూదు వ్యక్తులు కూడా ట్రంప్ సలహా కూటమిలో ఉన్నారు. ఇలా యూదులు పెద్ద సంఖ్యలో రిపబ్లికన్లకు మద్దతుగా ఉంటున్నారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుతానికి బాగానే ఉన్నా దీర్ఘకాలంలో యూదులకు ఇబ్బందికరంగా మారుతుందనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి.
యూదుల భద్రతను భవిష్యత్తులో ప్రశ్నార్థకం చేస్తుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. హార్వర్డ్తో పాటు ట్రంప్ పాలన కొలంబియా యూనివర్సిటీ వంటి ఇతర విశ్వవిద్యాలయాలపైన యాంటీ సెమిటిజం ఆరోపణలతో ఫండింగులో కోతలు విధించింది. కొలంబియా విశ్వవిద్యాలయం నాలుగు వందల మిలియన్ డాలర్ల ఫెడరల్ ఫండింగ్ను కోల్పోయింది. ఈ క్రమంలో అంతర్జాతీయ సమాజం కూడా ట్రంప్ నిర్ణయాన్ని ఖండించింది. చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈ చర్య అమెరికా అంతర్జాతీయ ఇమేజ్ని దెబ్బతీస్తుందని వ్యాఖ్యానించింది. హాంకాంగ్లోని ఓ విశ్వవిద్యాలయం హార్వర్డ్ నుంచి విద్యార్థుల్ని తమ వద్దకు బదిలీ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించింది. జర్మనీ మాజీ మంత్రి ట్రంప్ చర్యను రీసెర్చ్ పాలసీ సూసైడ్గా అభివర్ణించడం విశేషం. ఇలాంటివన్నీ అంతర్జాతీయ పరిణామాలుగా చూడాల్సి ఉంటుంది. ఇక తాత్కాలిక నిషేధ ఉత్తర్వు హార్వర్డ్కు కొంత ఊరటనిచ్చినప్పటికీ చట్టపరమైన పోరాటం ఇంకా ముగియలేదు. విదేశీ విద్యార్థులు, వారి కుటుంబాలు ఇప్పుడు ఇదే అనిశ్చితిలో కొట్టుమిట్టాడుతున్నాయి. కొంతమంది విద్యార్థులు ఇతర విశ్వవిద్యాలయాలకు వెళ్లిపోయేందుకు ఆప్షన్స్ వెతుక్కుంటున్నారట. కానీ అమెరికా వెళ్లడానికి అనేక అగచాట్లు పడి రుణాలు చేసి వెళ్లిన మధ్యతరగతి విద్యార్థులకు మాత్రం తీవ్రమైన కష్టకాలమే అంటున్నారు. ఈ దశలో ఎవరిని నిందించినా లాభం లేదు కాబట్టి ఇలాంటి పరిస్థితి వస్తుందనే ఉద్దేశంతోనే చాలామంది బీజేపీ నేతలు ట్రంప్ గెలవబోతున్నాడనే సర్వే రిపోర్టులు రాగానే భారతీయ విద్యార్థులు సర్దుకోవాలని సూచించారు. మరి ఈ దశలో తదుపరి ఎలాంటి నిర్ణయం వెలువడుతుందో చూడాలి.